మేడం నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు నేహారెడ్డి.
ఉమ్, ఏం చేస్తారు?
నేను ప్రజెంట్ ఇంటి దగ్గరే ఉంటాను.
ఆ, ఉమ్, ఉమ్,
ఏదైనా ఏదైనా కార్యకర్తగా రావాలి అనిపిస్తే అంటే మాత్రం మేము వస్తాం.
ఓకే. ఏం చదువుకున్నారు మీరు?
నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తాను.
పీజీ చేశారు.
అవును,
ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వంలో మీలాంటి యువతకి అసలు ఎలా ఉంది?
చాలా బాగుంది కాబట్టే ఇంతమంది జనాలు దీన్ని ఎంచుకోవడానికి కారణం అయ్యారుగా.
ఉమ్. అంటే ఈ ప్రభుత్వం వచ్చాక మీలాంటి యువతను పట్టించుకోవట్లేదు, గాలికి వదిలేశారు. గత ప్రభుత్వంలోనే యువతని పట్టించుకుని ఎన్నో రకాల జాబ్స్ కల్పించామని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు?
మాకు అందలేదు కదండి
ఉమ్.
ఆ టైంలో, మాకు అందలేదు, మాకు తెలీదు,
ఉమ్. ఉమ్. అంటే జాబ్స్ అంటే వాలంటీర్స్ జాబ్స్, సచివ సచివాలయం జాబ్స్ కల్పించామని చెప్పి వాళ్ళు అంటున్నారు.
అర్థం కాలేదు.
అంటే వాలంటీర్స్ జాబ్స్, సచివాలయం జాబ్స్ ఇచ్చామని చెప్పి వాళ్ళు అంటున్నారు కదా వైసీపీ వాళ్ళు.
ఎవరంటున్నారు? వైసీపీ వాళ్ళు.
ఉమ్.
ఒకసారి ఎంతమందికి కల్పించారన్నది అడిగి తెలుసుకోండి.
ఉమ్. ఉమ్. అంటే ఈ ప్రభుత్వంలో యువగళం పాదయాత్ర సాక్షిగా లోకేష్ గారు చెప్పిన ఏదైతే ఉందో ఇరవై లక్షల జాబ్స్ కల్పిస్తామని చెప్పారు. రాగానే మెగా డిఎస్సి మీద సంతకం చేస్తామని చెప్పారు కదా, ఏం చెప్తారు? మెగా డిఎస్సి ఈ రోజున పదహారు వేల పోస్టులు రిలీజ్ చేసి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కూడా జరిగిపోయింది. వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళు ఇచ్చింది కేవలం పార్టీ ఆఫీస్ సారీ దీని వరకు మాత్రమే.
ఉమ్. ఉమ్.
ఏది వాళ్ళ కార్యకర్తల వాళ్ళకి, వాలంటరీ వాళ్ళకి, వీళ్ళకి మాత్రమే.
ఉమ్. ఉమ్.
మిగతా వాళ్ళు ఏమవ్వాలి మరి?
అవును.
అదే లోకేష్ గారు అయితే, నారా లోకేష్ గారు పార్టీ ఆఫీస్ తరపు నుండి కానివ్వండి, పబ్లిక్గా కానివ్వండి, మాలాంటి యూత్కి చాలా వరకు కూడాను వస్తు జాబ్స్ ఇవ్వడం కానివ్వండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కోవడం కానివ్వండి, ప్రతి ఒక్కటి మా వరకు వస్తున్నాయి.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే ఎంతవరకు వాళ్ళు చేస్తున్నారు అన్నది మాకు అందుకే కనిపిస్తుంది.
ఉమ్. ఎస్.
వీళ్ళు ఎంతవరకు చేశారన్నది మాకు కనిపించలేదండి.
ఉమ్. అంటే మేడం ఇంకా
చెప్పు చెప్పుకుంటే సరిపోదుగా, ఉన్న ఫ్యాక్ట్ చెప్పుకుంటే మేము ఇంత చేసాం అంత చేసామని చెప్పుకోవడం వేరు, చేసి చూపించడం వేరు.
ఎస్. ఉమ్. ఉమ్.
అది జనసేన పార్టీలో అన్నది ప్రూవ్ అయిపోయింది.
ఉమ్. ఉమ్. అంటే వీళ్ళు ఎన్డీఏ కూటమి ఎలవెన్స్లో చెప్పినట్టుగా పథకాలు కానీ జాబ్స్ కానీ కల్పిస్తున్నారా? ఎన్డీఏ కూటమి చెప్పినట్టుగా ఇస్తున్నారా?
ఎవరు?
జాబ్స్ కానీ పథకాలు కానీ అన్నీ ఇస్తున్నారా?
నారా లోకేష్ గారు వాళ్ళు, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఎంత చేస్తారో మీరు చూస్తున్నారు.
ఉమ్.
మేము మా నోరుతో మేము చెప్పుకున్నాం కంటే కూడాను మీరు ప్రతి ఒక్కటి చూడడంలోనే మీకు లైవ్లో కనిపించిపోతున్నాయి.
ఉమ్.
ఉన్న ఫ్యాక్ట్ ఇది.
ఉమ్. అంటే మేడం ఇప్పుడు ఈ రోజున మీలాంటి మహిళలకి ఉచిత బస్సు ఫ్రీ ఇచ్చారు కదా, మీరు ఎక్కడ బస్సు ఎక్కారా?
అవును, ఎక్కానండి.
మీరు ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు?
నేను అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా వెళ్ళున్నాను.
ఓకే. ఎంత ఖర్చు అవుతుంది నార్మల్గా అయితే? ఎంత ఖర్చు అవుతుంది?
ఖర్చు ఏంటండి, ఫ్రీ ఫ్రీయే కదా.
మామూలుగా అయితే ఎంత ఖర్చు అవుతుంది?
మామూలుగా అయితే ఖర్చు చాలా పడుతుంది బస్సెస్కి వాటికి, ఉన్న ఫ్యాక్ట్.
ఉమ్. మరి ఈ రోజున మరి మీరు ఈ రోజున మీ అందరికీ ఆ బస్సు ఫ్రీ ఫ్రీగానే కదా టికెట్స్ కూడా ఫ్రీగానే ఇచ్చారు. మరి చంద్రబాబు గారు మీలాంటి మహిళలకి బస్సు ఫ్రీ ఇవ్వటంతో వెన్నుపోటు పొడిచారంట. ఎన్డీఏ కూటమి మొత్తం మీ మహిళలకి వెన్నుపోటు పొడిచారంట, అది ఎంతవరకు నిజం?
ఏమని ఏమని వెన్నుపోటు,
అంటే ఫ్రీ బస్సు ఇస్తే వెన్నుపోటు.
అది ఎలాగా?
ఉమ్.
అయితే ఇప్పుడు హైదరాబాద్లో కూడా స్టార్ట్ చేశారు, తెలంగాణ సైడ్, అంటే వాళ్ళకు కూడా వెన్నుపోటు పొడిచినట్ట?
ఉమ్. ఉమ్. ఉమ్.
టు బి ఫ్రాంక్గా మనం ఆలోచిద్దాం, ప్రతి ఒక్క రాష్ట్రం వాళ్ళు కూడా ఆలోచించాల్సిన మాట ఇది. ఇప్పుడు వాళ్ళు కూడా మనకంటే ముందు స్టార్ట్ చేశారు, వాళ్ళకి ఛాన్స్ దొరికింది కాబట్టి అంటే వాళ్ళకి కూడా వెన్నుపోటు పొడిచినట్టు. అంటే మీరు ఎంతమందిని వేలెత్తి చూపిస్తారు అలాగా?
అవును.
ఇప్పుడు మాకు ఎంతవరకు సేవ్ అయిందన్నది మాకు క్లారిటీ ఉంది. ఇప్పుడు మీరు చేయలేకపోయారు, వాళ్ళు చేశారు, అంతే తేడా.
ఏంటి మేడం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారా లేదా ఎలవెన్స్కే ఇంకో ఛాన్స్ ఇస్తారా మీరు?
ఎవరు ప్రభుత్వానికి ప్రభుత్వం తరపు నుండి పబ్లిక్కి చేస్తారో వాళ్ళని ఎంచుకుంటామండి. ఇది పబ్లిక్ మాట. పబ్లిక్ కోరుకునేది ఏంటి? ఇప్పుడు జనసేన అని పార్టీ పవన్ కళ్యాణ్ గారి పార్టీ అని పెట్టుకోలేదండి. వైసీపీ అన్నది వైసీపీ అన్నది పేరు వాళ్ళ పెద్దవాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. కానీ జనసేన అన్నది వాళ్ళ పెద్దవాళ్ళ దగ్గర నుంచి రాలేదు, వాళ్ళ ఇంటి పేరు పెట్టుకోలేదండి. జనసేన అది జనాల కోసం క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. జనాలు అంటే పబ్లిక్ కొరకు.
అంటే మేడం కొంతమంది వార్తలు వస్తాను నిన్న సేనతో జనసేనతో సేన అని చెప్పి ఒక మీటింగ్ పెట్టారు కదా అక్కడ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు ఏదైతే అప్పటి వరకే ఉంటాయి కానీ ప్రజల్లో అవి నెరవేరవు అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మేడం?
ఏమది ఏం నెరవేరట్లేదండి.
అంటే ఆయన చెప్పిన మాటలు కానీ జనాల్లోకి రావట్లేదు, ఆ మీటింగ్ వరకే ఉంటున్నవి అని చెప్పి అంటున్నారు.
మీటింగ్ వరకు ఉంటున్నాయి అంటే చూపించుకోవడం అన్నది ఆయనకి ఇష్టం లేదు, ఉన్న ఫ్యాక్టా కాదా? ఇప్పుడు చేసిన ప్రతి పని పది మందిలోని ట్యాగ్లు వేసుకొని తిరగాల్సిన పని ఒక జనసేన పార్టీకి లేదు అని నేను అనుకుంటున్నా. ఉన్న ఫ్యాక్ట్
ఎలా ఉండ ఎలా ఉండబోతుంది అంట మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఎలా ఉండబోతుంది?
నాకు తెలిసి బాగా ఢీ కొట్టే ఈసారి అనుకుంటున్నా అనుకుంటున్నారు. ఈసారి కూడా ఖచ్చితంగా జనసేననే గెలవాలి, గెలుస్తాది కూడా.